Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. ఒక్కో రంగాన్ని ఒక్కో విశిష్ట వ్యక్తి శాసిస్తూ ఉంటాడు. ఆ రంగం ఎదుగుదలలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాడు. కానీ దురదృష్టవశాత్తు కొన్ని సందర్భాల్లో అలాంటి వ్యక్తులకు రావాల్సినంత పేరు రాదు. ఆ వ్యక్తులు కూడా పేరు రావాలి అని కోరుకోరు. లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అలాంటి ఒక కమ్మ వ్యక్తి గురించే ఇప్పుడు మనం చర్చించుకోబోతున్నాం. ఆయనను ఒక వ్యక్తి అనే కంటే మహాశక్తి అంటే బాగుంటుందేమో. ఎందుకంటే బేకరీ వ్యాపారంతో మొదలైన ఆయన ప్రస్థానం స్టూడియో ఓనర్ దాకా చేరుకుంది. తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ భాషలతో పాటు బాలీవుడ్లోనూ సినిమాలు నిర్మించి దర్శకత్వం వహించిన చరిత్ర ఆయనది. ఒక్క మాటలో చెప్పాలంటే దక్షిణాది చిత్రాలకు దశ దిశ చూపిన మహానుభావుడాయన. తమిళ నటుడు, రాజకీయ నాయకుడు, మాజీ సీఎం ఎంజీ రామచంద్రన్కు స్టార్డమ్ తెచ్చిపెట్టింది ఆయనే. తెలుగు ప్రజలంతా దైవ సమానులుగా భావించే ప్రజల నాయకుడు, టీడీపీ వ్యవస్థాపకుడు, మాజీ సీఎం ఎన్టీ రామారావుకు ఎదురుగా నిలబడి ఆయనపై చేయేసి మాట్లాడేంత చనువు కలిగిన సినీ నిర్మాత, దర్శకుడు ఆయన. తెలుగు మూలాలున్న తమిళ కమ్మ కుటుంబంలో జన్మించిన ఆ మహానుభావుడే సుబ్బరాయలు మునుస్వామి శ్రీరాములు నాయుడు. కోయంబత్తూరు కేంద్రంగా తమిళ సినిమాలను నిర్మించిన, ఆ తర్వాత మద్రాసు సెంటర్గా తమిళ ఇండస్ట్రీ అభివృద్ధి కోసం కృషి చేసిన ఆయనకే చెల్లింది. సినిమానే ఆశగా, సినిమానే శ్వాసగా జీవించిన శ్రీరాములు నాయుడు ఆ సినిమాకు దశ దిశ చూపారు. ఎంతో మంది నటీనటులకు కొత్త జీవితాన్ని ప్రసాదించారు. ప్రయోగాలకు ఏమాత్రం వెనుకాడని ఆయన మొండి ధైర్యమే ఆయన అత్యున్నత స్థానంలో నిలబెట్టింది. అయితే ఇంతటి మహానుభావుడిని భారతీయ చలనచిత్ర పరిశ్రమ సరిగ్గా గుర్తించకపోవడం మాత్రం బాధాకరం. వ్యాపార కేంద్రంగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోయంబత్తూరులో నిర్మించిన మొదటి స్టూడియో సెంట్రల్ స్టూడియోస్. దక్షిణ భారతదేశంలో దాదాపు ఇదే మొదటి స్టూడియో అని చెబుతారు. సెంట్రల్ స్టూడియోను ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఆర్కే రామకృష్ణన్ చెట్టియార్, సామికన్ను విన్సెంట్ సినిమా దర్శకుడు ఎస్ఎం శ్రీరాములు నాయుడులతో కలిసి రంగస్వామి నాయుడు స్థాపించారు. శ్రీరాములు నాయుడు దర్శకత్వం వహించిన తుకారం సినిమాతో పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై ఆరులో ఈ స్టూడియో తన కార్యకలాపాలను ప్రారంభించింది. ఈ సినిమా తమిళ్తో పాటు తెలుగులోనూ విడుదలైంది. ఇక వీరిలో రంగస్వామి నాయుడు, శ్రీరాములు నాయుడు ఇద్దరూ కమ్మవారే. ఈ స్టూడియోలో ఎక్కువ సినిమాలు నిర్మించి దర్శకత్వం వహించిన రికార్డ్ సుబ్బరాయలు మునుస్వామి శ్రీరాములు నాయుడుదే. ఇక రంగస్వామి నాయుడు మరణం తరువాత శ్రీరాములు నాయుడు సెంట్రల్ స్టూడియోస్కు దూరమయ్యారు. ఆయన నారాయణ అయ్యంగార్తో కలిసి పక్షిరాజా స్టూడియోను కోయంబత్తూరులోనే స్థాపించారు. ఈ స్టూడియోలో పంతొమ్మిది వందల నలభై ఐదులో వచ్చిన కన్నిగా అనే సినిమా మొదటిది. ఆ తర్వాత ఇదే స్టూడియోలో షూటింగ్ జరుపుకున్న పావలా కోడి, ఎజయ్ పాదుంపాడు, ప్రసన్న అనే సినిమాలు మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభైలో ఇద్దరూ విడిపోయి సొంత వ్యాపారాలు చూసుకున్నారు. ఈ క్రమంలో బ్యాంకు సాయంతో సొంతంగా సినిమాలు నిర్మించుకున్నారు శ్రీరాములు నాయుడు. పంతొమ్మిది వందల యాభై రెండులో కాంచన, పంతొమ్మిది వందల యాభై మూడులో పొన్ని సినిమాలను సొంత బ్యానర్పై నిర్మించి విజయం సాధించారు. అయితే శ్రీరాములు నాయుడు జీవితంలో పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం ఓ మైలురాయిలా నిలిచిపోయింది. ఈ ఏడాది ఆయన నిర్మించి దర్శకత్వం వహించిన సినిమా మలైకలన్. ఇది భారతదేశ చలనచిత్ర చరిత్రనే మార్చేసింది. తమిళంలో మలైకలన్ పేరుతో విడుదలైన ఈ సినిమాలో హీరోగా ఎంజీ రామచంద్రన్, హీరోయిన్ గా భానుమతి నటించారు. ఈ సినిమా ఎంజీఆర్ కు స్టార్డమ్ తేవడమే కాదు, ఆయనను తమిళనాడులో టాప్ హీరోగా నిలబెట్టింది. ఆ తరువాత ఆయన వెనక్కు తిరిగి చూసుకోలేదు. ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించి ప్రజా జీవితంలోకి అడుగుపెట్టారు. తమిళనాడు సీఎంగా కూడా ఎన్నికయ్యారు. ప్రజల మనసుల్లో చెరిగిపోని ముద్ర వేశారు. ఇక ఇదే సినిమాను తెలుగులో అగ్గిరాముడు పేరుతో రీమేక్ చేశారు. ఇందులో హీరోగా ఎన్టీఆర్, హీరోయిన్ గా భానుమతి నటించారు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఎన్టీఆర్ కు రాబిన్ హుడ్ హీరో అనే పేరు తెచ్చిపెట్టింది. ఇదే సినిమాను మలయాళంలో తస్కర వీరన్, కన్నడలో బెట్టడ కల్లా అనే పేర్లతో రీమేక్ చేసి హిట్ కొట్టారు సుబ్బరాయలు మునుస్వామి శ్రీరాములు నాయుడు. ఈ ఒక్క సినిమాతో ఆయన రేంజ్ మారిపోయింది. బాగా డబ్బు సంపాదించుకోగలిగారు. ఇవన్నీ ఒకెత్తైతే బాలీవుడ్లో మలైకలన్ సినిమా రీమేక్ మరో ఎత్తు. బాలీవుడ్లో ఈ సినిమాను ఆజాద్ పేరుతో రీమేక్ చేశారు శ్రీరాములు నాయుడు. ఇందులో హీరోగా దిలీప్ కుమార్, హీరోయిన్ గా మీనా కుమారి నటించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన ఈ మూవీ అలాంటిలాంటి రికార్డులు సృష్టించలేదు. బాలీవుడ్లో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. మ్యూజికల్ గా సెన్సేషన్ క్రియేట్ చేసింది. దిలీప్ కుమార్ కు బెస్ట్ హీరోగా రెండో ఫిల్మ్ ఫేర్ అవార్డును తెచ్చిపెట్టింది. ఈ సినిమాతో పాటు ఇంకా ఎన్నో హిట్ సినిమాలను నిర్మించి దర్శకత్వం వహించారు శ్రీరాములు నాయుడు. ఈయన డైరెక్ట్ చేసిన కళ్యాణిన్ కానవన్, శబరిమల శ్రీ అయ్యప్పన్, విమల, మరగతం, బెట్టాడకల్లా, సురసేన, జగతల ప్రతాపన్ లాంటి సినిమాలు మంచి పేరు తెచ్చిపెట్టాయి. భారతీయ చలనచిత్ర రంగంలో ప్రముఖ దర్శకుడిగా నిలబెట్టాయి. ఇక తెలుగులో ఎన్టీఆర్తో అగ్గిరాముడితో పాటు విమల అనే సినిమా తీశారు శ్రీరాములు నాయుడు. ఈ రెండు సినిమాలు బాగా ఆడాయి. దాంతో ఎన్టీఆర్తో ఆయన బంధం బలపడింది. ఎన్టీఆర్ కు కూడా శ్రీరాములు నాయుడు అంటే చాలా గౌరవం అని చెబుతూ ఉంటారు. ఎన్టీఆర్ ఎక్కడ ఎదురుపడ్డా ఆయనపై చేయేసి మాట్లాడేంత చనువుండేదట శ్రీరాములు నాయుడికి. తమిళంతో పాటు దక్షిణాదిలో అన్ని భాషల్లో సినిమాలు తీసి సత్తా చాటారీయన. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల బెంగళూరుకొచ్చి స్థిరపడ్డారు. అక్కడ చాముండేశ్వరి స్టూడియోను నిర్మించారు. ఈ స్టూడియో ఇప్పటికీ రీ రికార్డింగ్ కు, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచింది. కేవలం సినిమాలు మాత్రమే కాదు, ఇంకా చాలా వ్యాపారాల్లో పేరు సంపాదించారు S M Sriramulu Naidu. Real estate రంగంలోకి ఎంటర్ అయి అక్కడ కూడా సత్తా చాటారు. చెన్నైలో అపార్ట్మెంట్స్ నిర్మించారు. ఒక కార్పెంటర్ గా, ఒక పెయింటర్ గా కూడా పేరు గడించారు. ఇలా ఎన్నో రంగాల్లో తన ప్రతిభ చాటారు శ్రీరాములు నాయుడు. అనారోగ్య కారణాలతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మనందరికీ దూరమయ్యారు ఈ బహుముఖ ప్రజ్ఞాశాలి. అయితే సినీ రంగానికి ఈయన చేసిన సేవలకు దక్కాల్సినంత గౌరవం దక్కలేదు అన్నది మాత్రం వాస్తవం.
Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.